నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈరోజు ఒక విషయం తెలుసుకుందాం. మహాత్ముడు సర్వ విశ్వవ్యాప్తంగా ఆరాధించి అనుసరించేటటువంటి యేసుక్రీస్తు శుక్రవారం నాడు మరణించారు. మరణించారనే కన్నా సిలువ వేయబడ్డారు, ఒక రకంగా హత్య చేయబడ్డారు. మరి అటువంటి దినాన్ని ఎందుకు శుభ శుక్రవారంగా, గుడ్ ఫ్రైడేగా భావిస్తారు? కారణం ఏంటంటే, నేను ఆధ్యాత్మిక అంశాలుగా లోనికి వెళ్ళట్లేదు. రోమన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా రోమన్ సామ్రాజ్యం విస్తరించి ఉన్నటువంటి యూదు దేశాలతో యూదులు కూడా ఒక రకంగా బానిసలుగా మారినటువంటి ప్రాంతాల్లో ఒక గొప్ప విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు యేసుక్రీస్తు ప్రభు. వ్యాధుల నివారణకి రోజుల నిర్ణయం, లేదా మనుషులు మనుషులుగా బతకాలన్నా ఆదేశాలను సూత్రాలను బట్టి నడవాలి. వ్యాధిగ్రస్తుల్ని ఊరికి దూరంగా పెట్టాలి. బలవంతంగా నచ్చిన అమ్మాయిల్ని చెరిసి వేశ్యలుగా మార్చాలి. ఆ వేశ్య వృత్తిలో తమ దగ్గరికి రాని వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలనే సంస్కృతి ప్రబలుతున్నటువంటి రోజుల్లో యేసుక్రీస్తు అద్భుతమైనటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చారు. ఆ చైతన్యం ఫలితంగా ఆయన శిలువపై బలిదానం చేశారు. ఆ బలిదానం చేసినటువంటి సందర్భంలో 7 మాటలు ప్రధానంగా చెప్తారు. ఆ 7 మాటలు కనుక అర్థం చేసుకుంటే మొత్తం ఆయన జననానికి కారణం తెలుసు. ఆ బలిదాన ఫలితంగానే విశ్వవ్యాప్తంగా చైతన్యం వచ్చింది, అస్పృశ్యతను ఎదుర్కోవాలనే ఆలోచన వచ్చింది, వ్యాధిగ్రస్తుల్ని ఆదరించాలనేటువంటి ఒక గొప్ప మనోచైతన్యం వచ్చింది. ఏ పనైనా ఆపదలో ఉన్న వాళ్ళకి మనం చేయాలనేది ఆలోచన వచ్చింది. ఇది ఒక గొప్ప జాగృతం. రోమన్ సామ్రాజ్యం పతనం అయిపోవటానికి దారి తీసినటువంటి ఒక శుభదినం. అందుకనే గుడ్ ఫ్రైడేని క్రీస్తు మరణించిన రోజును గుడ్ ఫ్రైడే అంటారు.